హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome back to my channel. Ganesha పండుగ అయ్యి ఇరవై రోజులు అయిపోయిన తర్వాత పెడుతుంది ఏంది అనుకుంటున్నారా? అవునండి, ఇది గణేష పండగ అయిపోయిన తర్వాత జరిగిన పండగ వీడియో. ఇది గణేష పండగ వచ్చిన అదే నెలలో అమావాస్య వచ్చేలోపు ఒక వారంలో గణేష తేరు అని జరుపుకుంటారు. విలేజ్ల్లో పండగ ఎట్లా జరుపుకుంటారో అట్లాగే ఇక్కడ ఒక ఏరియా అంతా కలిసి గణేష తేరు అనేసి పండగలాగా జరుపుకుంటారు. విలేజ్ సైడు పెద్ద పెద్ద తిరునాళ్ళు ఎలా జరుపుకుంటారో అలా జరుపుకుంటారు. ఒక వినాయకుడినే కాకుండా రకరకాల అమ్మవార్లను కూడా అలంకరించి పెడతారు. చిన్న చిన్న గణేశాలు అమ్మవార్లను పెట్టిన పూల అలంకరణ డెకరేషను బాగా చేస్తారు. శనివారం సాయంత్రము ఆరు గంటలు మొదలు పెట్టేసి ఉదయం ఆదివారము పది పదిన్నర వరకు జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి.
ఇక్కడ చూడండి, లైన్గా అన్ని గణేశాలు ఒకేసారి వస్తూ ఉంటాయి. ఒక గణేష అనే కాకుండా కాళికామాత రూపంలో, సరస్వతీ దేవి రూపంలో, దుర్గాదేవి, ప్రతి అమ్మవారిని కూడా అలంకరించి పెడతారు. ఇక్కడ వచ్చి అమ్మవారిని చూడండి, లోపల ఉంది మటు చిన్న అమ్మవారు. బండికి డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారో, గణేష రూపం పెట్టేసి. ఈ గణేష తేరు మీ అందరికి కానీ నచ్చినట్టయితే like and share, subscribe my channel. Thank you.